అక్కినేని నాగార్జున రెండో కుమారుడు టాలీవుడ్ యంగ్ హీరో అక్కినేని అఖిల్ ఇటీవలే వైవాహిక బంధంలోకి అడుగు పెట్టాడు. Hyderabad లోని Jubilee Hills నివాసం వేదికగా జైనబ్ రవ్డీతో కలిసి ఏడడుగులు నడిచాడు. తాజాగా తమ పెళ్లి వేడుకల ఫొటోలను సోషల్ మీడియాలో షేర్ చేశాడు అఖిల్. అక్కినేని అందగాడు అఖిల్, జైనాబ్ల పెళ్లి వేడుక అట్టహాసంగా జరిగింది. జూన్ ఆరున జరిగిన ఈ వివాహ వేడుకకు ఇరు కుటుంబ సభ్యులతో పాటు సన్నిహితులు, స్నేహితులు, పలువురు సినీ, రాజకీయ ప్రముఖులు హాజరయ్యారు. పెళ్లి వేడుక తర్వాత ఎనిమిదిన రిసెప్షన్ వేడుకలు కూడా ఘనంగా జరిగాయి. Annapurna Studios వేదికగా జరిగిన రిసెప్షన్ వేడుకలో సినీ ప్రముఖులతో పాటు రాజకీయ నాయకులు కూడా పాల్గొన్నారు. కాగా పెళ్లి వేడుక తర్వాత ఇటీవలే ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ పెట్టాడు అఖిల్. భార్యతో కలిసున్న ఫొటోలను షేర్ చేస్తూ, నా జీవితంలో అత్యుత్తమ రోజులో కొన్ని క్షణాలను మీతో పంచుకోవాలని నా హృదయానికి అనిపించింది అంటూ క్రేజీ క్యాప్షన్ కూడా రాసుకొచ్చారు అఖిల్. అలాగే తన జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేని మధుర జ్ఞాపకాలు అందించిన వారిందరికీ ధన్యవాదాలు అంటూ పోస్ట్ చేశాడు అక్కినేని అఖిల్. ఈ పోస్ట్, అందులోని ఫోటోలు అక్కినేని అభిమానులను బాగా ఆకట్టుకున్నాయి. తాజాగా తన పెళ్లి వేడుకలకు సంబంధించి మరికొన్ని ఫోటోలను షేర్ చేశాడు అఖిల్. ఇందులో అఖిల్, జైనబ్లతో పాటు నాగ చైతన్య, శోభిత, అమల, చిరంజీవి, రాజమౌళి, రామ్ చరణ్ తదితర సెలబ్రిటీలను చూడవచ్చు. ఇక సినిమాల విషయానికి వస్తే, ప్రస్తుతం లెనిన్ అనే చిత్రంలో నటిస్తున్నాడు అఖిల్. ఇందులో భాగ్యశ్రీ బోర్సే హీరోయిన్గా నటించవచ్చని ప్రచారం జరుగుతోంది.